హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? పార్టీ ముగియగానే టేబుల్ ఖాళీ కాగానే ఇద్దరు ముగ్గురు మిత్రులు తెలుగులోనూ హిందుస్థానీలోనూ పాటలు పాడారు. నన్ను పాడమన్నారు. నా చేత కాదన్నాను. నువ్వు పద్యాలు చదువు అన్నారు. కాదనలేక భాగవతంలోని కొన్ని, హరిశ్చంద్ర నాటకంలోని కొన్ని, ఇంకేవో కలగా పులగంగా కొన్ని పద్యాలు చదివాను. మిత్రులందరూ ఒకరి తర్వాత ఒకరు ఉపన్యాస ధోరణిలో వారి హర్షమోదాలు తెలియపరిచారు. కొందరు ఎంతో చమత్కారంగా హాస్యరస ప్రధానంగా మాట్లాడారు. పెద్దలు అనుకున్న వాళ్ళు ఒకరిద్దరు నన్ను దిగ్విజయంగా జీవనయాత్ర సాగించాలని, ఇంటికి వెళ్ళగానే మామూలు పద్ధతిని మరిచిపోకుండా బుద్ధిమంతురాలైన, రూపవతి అయిన, విద్యావతి అయిన, గుణవతి అయిన కన్యను చూసి వివాహం చేసుకోమని, అలా చేయని నాడు రవాణా చేస్తామని కూడా సలహాతో పాటు అభయమిచ్చారు. అందరూ నాతో కరచాలనం చేయడంతో హిప్ హప్ హోరే అనే జయ జయ ధ్వనులతో పార్టీ ముగించి అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. నా ఆనందం పట్టలేకపోయాను. అక్కడే కూర్చొని కొంతసేపు పొంగి పొర్లి వస్తున్న ఆనంద బాష్పాలను అణుచుకొని లేచి బయటకు వచ్చాను. నా మిత్రులంతా ఒక్కరూ మిగలకుండా నన్ను ఏకాకిని చేసి చక్కా పోయారు. నేను పరధ్యానంగా ఏడుస్తూ వస్తుంటే వీధి చివర నా స్నేహితురాలు నిలిచి ఉండడం నాకాశ్చర్యం వేసింది. నేను గుడ్ ఈవినింగ్, ఏమిటి ఇక్కడ నిలబడ్డావెందుకు, ఇలా వచ్చావేమి? నా బస చాలా దూరం కదా. ఈవేళ పార్టీ ఉన్నదని ఇక్కడికి వచ్చి ఉంటారని తెలుసుకొని మీరు ఒంటరిగా కనబడతారనే ఆశతో ఇక్కడికి వచ్చి సుమారు గంట నుంచి వేచి ఉన్నాను అన్నది. అయ్యయ్యో, ఎంత పొరపాటు జరిగింది, నీకెంత శ్రమ కలిగించాను. పార్టీకి అంతా మా దేశస్థులు, నా తోటి విద్యార్థులే కాని ఆడవాళ్ళెవర్నీ పిలవలేదు. ఎవరైనా పిలిచి ఉంటే నిన్ను తప్పకుండా పిలిచి ఉండేవాడిని. రా అలా పోదాం అని కొంత దూరం నడిచి మామూలు చోటికి చేరుకున్నాము. కూర్చొని కొంతసేపు లోకాభిరామాయణం చెప్పుకుంటూ ఉండగా మాటల మధ్య, అయితే ఇక్కడ మీ పని పూర్తి అయినట్టే కదా అన్నది. అవును, బహుశా రేపే బారిస్టర్ పరీక్షల ఫలితాలు కూడా తెలుస్తాయి. నేను పాసైనట్టు ఈ మధ్యాహ్నమే వార్త అందింది. అందుచేతను పని పూర్తి అయినట్టే. కొద్ది రోజుల్లో మీ అందరి దగ్గర సెలవు తీసుకొని ఈ దేశానికి గుడ్ బై చెప్పి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఈ జన్మలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుందని అనుకోలేకుండా ఉన్నాను, ఆశించను కూడా లేకుండా ఉన్నాను అన్నాను. ఆ ఆఖరు మాట అనేటప్పుడు నా కంఠంలో కొంచెం వణుకు కూడా వచ్చింది. ఆ అమ్మాయికి కంటనీరే వచ్చింది. సంద్రపు టుప్పు అడవి ఉసిరి అన్నట్టు ఎక్కడ భారతదేశం, ఎక్కడ స్కాట్లాండు. నేనెవరినో, ఈ అమ్మాయి ఎవరో మాకీ పరిచయం ఎందుకు కలిగింది?
ఈ సంయోగం పర్యవసించకుండానే మళ్ళీ ఈ వియోగమేమిటో అనే ఆలోచనలు ఏవేవో తలలో ముసురుకోవడం ప్రారంభించాయి. కొంతసేపు నేనేమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా వున్న సంగతే నేను గమనించలేదు. ఆ అమ్మాయి నా ముఖంకేసి తదేక దీక్షతో చూస్తూ ఏమండీ! హఠాత్తుగా అంత గంభీరులైపోయారు? మనం విడిపోయే సమయమాసన్నమైనదని విచారిస్తున్నారా? ఎప్పటికైనా తప్పదని అనుకున్నాం కదా! మీరే ఇలా అయిపోతే నేనేం కాను? ఈ సంయోగ వియోగములు మానవాళికి సహజమే కదా! తెలిసికూడా బాధ ఎందుకు? చేతికందిన ఆనందము అనుభవించడం, తర్వాతను ఆ ఆనందంతోనే విడిపోవడంలో సుఖముంటుందంటాను. చాలా చిత్రంగా వున్నది. నేను కూడా మీ ఆలోచనాసరళిలోనే పడ్డట్టున్నాను. అత్యంత సన్నిహితుల ఆలోచనలు అలాగే ఏకముఖంగా నడుస్తాయి కాబోలు. నాకు ఏదో వింత అనుభవం వున్నది. నేను తెలివి తెచ్చుకొని అతి ప్రయత్నం మీదను నా గంభీర ముద్ర వదిలి మళ్ళీ మామూలు ధోరణిలో పడి కాసేపు కబుర్లు చెప్పుకొని మళ్ళీ ఇద్దరూ ఒకే క్షణంలో కూడబలుక్కున్నట్టు వెడదామా అని ఏకకాలమందు లేచి నుంచుని ఏ ఉద్రేకమూ లేకుండా కేవలం కరచాలనం చేసిన ధోరణిలో ఒకరినొకరు తేలిగ్గా పెదవుల మీద ముద్దు పెట్టుకొని ముందుకు సాగాము. 4 రోజుల తరువాత. 4 రోజుల తరువాత కాన్వొకేషన్ జరిగింది. కిటకిటలాడిపోయింది. నేనెంతో కష్టంమీద నా ల్యాండ్ లేడీ కూతుర్లకు అక్కడ ప్రవేశించడానికి టిక్కెట్లు సంపాదించాను. ఆ హాల్లో కూర్చున్నంతసేపూ నేను ఈ లోకంలో, ఈ మానవాళి మధ్యనున్నాననే భావము లేదు. ఊహలన్నీ నన్ను విడిచి వినువీధిలో విహారము చేయనారంభించినాయి. నా పేరు పిలిచినప్పుడు నిద్రలో ఎవరో నన్ను పిలిచినట్టు వినబడి లేచి నుంచుని ప్లాట్ ఫాం దగ్గరకు వెళ్ళి వారందించిన హాట్ తీసుకొని పట్టా పట్టుకొని నా చోట్లో వచ్చి కూర్చున్నాను. సభ ముగిసింది. అందరూ బయటికి వచ్చాము. వచ్చి టాక్సీ కోసం చూస్తుండగా దూరాన నా స్నేహితురాలు వెనుదిరిగి నాకేసి చూడకుండా తలవంచుకొని వెళ్ళిపోవడం చూశాను. ఆమె వచ్చినట్లే నాకు తెలియదు. వస్తాననీ చెప్పలేదు. టిక్కెట్టు కావాలనీ కోరలేదు. ఎలా శ్రమపడి వచ్చిందో పాపం! ఎంత అభిమానమో అనుకుంటూ ఆశ్చర్యపోతూ టాక్సీ పిలిచి నేనూ, మా ల్యాండ్ లేడీ కూతుర్లతో సహా ఇంటికి చేరాను. వాళ్ళ ఆనందానికి మేరలేదు. నా మీదను వాళ్ళకింత అభిమానమెందుకా అని ఆశ్చర్యపోయాను. మరునాడు నా కాన్వొకేషన్ డ్రస్సులో ఒక ఫోటోగ్రాఫ్, ప్రయాణానికి దరఖాస్తుకు అవసరమైన ఫోటో ఒకటి తీయించుకొని వస్తూ మా ఇంటి ఆమెకూ, పిల్లలకూ తలొక బహుమతి కొని వాళ్ళకిచ్చాను. మా ల్యాండ్ లేడీ కూడా చక్కని పెట్టెలో ఒక వెండి ఫౌంటెన్ పెన్ బహుమతి చేయడం నాకెంతో ఆశ్చర్యమూ, ఆనందమూ కలిగించింది. నేనిచ్చిన బహుమతులకు వాళ్ళు మరీ సంతోషించారు. చిన్నపిల్ల చేతికి బహుమతి అందిస్తూ నీకు రహస్యంగా ఇవ్వవలసిన బహుమతి వేరే వున్నదిలే. అది తరువాత ఇస్తాను అన్నాను.
ఆ పిల్ల దైవాంతకురాలు. నా ఊహ ఇట్టే గ్రహించి నాకీ బహుమతి అక్కర్లేదు, ఆ బహుమతీ అక్కర్లేదు, ఇదివరకిచ్చినది చాలు అంది. పోన్లే, నాకు మాత్రం చాలలేదన్నాను. అందుచేతను నీవు బుద్ధిమంతురాలిగా నేనిచ్చే బహుమతులు బహిరంగంలో కాని అంగీకరించక తీసుకోవలసిందే. దీనికి తిరుగులేదు. ఈ నీ ముద్దుమొహం సాక్షిగా చెబుతున్న విషయం తెలిసిందా అని రెండు బుగ్గలూ పట్టుకొని జాడించి నా గదిలోకి వెళ్ళిపోయాను. మరి 4 రోజులు అయిన తరువాత నా పాస్ పోర్ట్ వచ్చింది. అనగా నా ప్రయాణానికి అనుమతి అన్నమాట. వచ్చేటప్పుడు ఎవ్వరి అనుమతి లేకుండా ఎవరితో చెప్పకుండా తిన్నగా చక్కా వచ్చాను. ఇప్పుడే యుద్ధమూలాన ఈ తతంగమంతా ఏర్పడ్డది. మరి 4 రోజుల్లో అతి కష్టం మీదనో మెయిలు స్టీమరులో ప్రయాణానికి క్యాబిన్ దొరికింది. ఈ వార్త తెలియగానే అక్కడ లేని సామాన్లన్నీ ఇక్కడ ఖర్చుపెట్టి అవసరమైనవి కొనుక్కొని సామాను సర్దుకోవడం సరిపోయింది. నేను మా స్నేహితురాలుకు ఫలానా రోజున ఫలానా రైల్లో ఫలానా స్టేషన్ నుంచి బయలుదేరి లండన్ చేరి అక్కడ స్టీమరెక్కుతానని నన్ను మరిచిపోయి అనుకూలుడైన యువకుని పరిచయం చేసుకొని వివాహమాడమని సుఖపడమని కోరుతూ నాకు సెలవిమ్మని ఉత్తరం రాశాను. కొన్ని నీటి బిందువులు ఉత్తరం మీద పడి కొంత భాగం తెలియకుండా పోయిందనుకుంటాను. మధ్యాహ్నము నా మిత్రులందరి దగ్గరా సెలవు తీసుకొని సాయంకాలం పెందలాడే భోజనం చేసి ప్రయాణమై వెడుతున్నానని మా వాళ్ళతో చెప్పగానే వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు కన్నీళ్లతో నన్ను కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని సాగనంపారు. ఆ చిన్నపిల్ల మరీ ఒకటే ఏడుపు. ఆ పిల్లను చూస్తే నాకెంతో ముద్దు, జాలి, ఆనందం కలుగుతుండేది. ఇటువంటి అమ్మాయి నాకో చెల్లెలు ఉండకూడదా అనుకునేవాడిని ఎన్నోసార్లు నేను. ఎంతో బాధలో బండిలో కూర్చొని వాళ్ళు టాటా అని చెయ్యి ఊపుతుంటే బండి కదిలింది. వాళ్ళు స్టేషనుకు కూడా రావలెనని ఎంతో కుతూహలం పడ్డారు కాని నేనే వద్దన్నాను. స్టేషన్లో దిగగానే రాజు, అనుకోకుండా మా ప్రైవేటు మాస్టారుగారు, మరికొందరు మిత్రులు వచ్చి నాకు టిక్కెట్టు వగైరాలు కొని రైల్లో నన్నెక్కించి నేను సుఖాసీనుడిని కాగానే వాళ్ళు సెలవు తీసుకొని వెళ్ళిపోయారు. బయలుదేరడానికి గంట మోత, రైలు కూత వినపడ్డది. ఇంక రైలు కదులుతుందని కడసారి స్టేషను చూద్దామని తల కిటికీలోంచి బయటకు పెట్టి చూద్దునుగదా. నా స్నేహితురాలు చిన్న పెట్టెతో నన్ను చూసి ఒక్క పరుగున నా పెట్టె దగ్గరకు వచ్చింది. పెట్టె కదిలింది. గభీమని ఆమె నా పెట్టెలో కెక్కింది. ఇది ఏమిటి? ఎందుకు వచ్చావు? రైల్లో కెక్కి కూర్చున్నావేమిటి? అని నిర్ఘాంతపోయి వణుకుతూ అడిగాను. కూర్చోండి, మరేం భయంలేదు. మీరంత దూరానున్న మీ దేశం వెళుతున్నారు గదా. అధమం లండన్ దాకా నైనా మిమ్మల్ని సాగనంపుదామని కడసారి అక్కడ మీ కరచాలనమైనా చేద్దామని వచ్చాను. మీరేం బాధపడకండి అంది.